తిరుపతి నగరంలో ప్రభుత్వ స్థలాలు అమ్మేసి అభివృద్ధి చేయాలనేది ఎమ్మెల్యే ఉద్దేశం. కానీ అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు కార్పొరేటర్. దానికి సంబంధించిన బ్రేకింగ్ సేవి. సో తిరుపతి కార్పొరేషన్ లో స్థలాల అమ్మకంపై రాజకీయ రగడ నడుస్తోంది. స్థలాలను అమ్మేసి స్మార్ట్ సిటీ పనులు పూర్తి చేయాలనే అంశంపై నిన్నటి కౌన్సిల్ సమావేశంలో చర్చ జరిగింది. ఈస్ట్ పిఎస్ సమీపంలో ఖాళీగా ఉన్న స్థలాన్ని అమ్మేయాలనే ప్రతిపాదన కౌన్సిల్ ముందుకొచ్చింది. అయితే స్థలాల అమ్మకం తీర్మానాన్ని మేయర్ శిరీష వ్యతిరేకించారు. కూటమి కార్పొరేటర్స్ సైతం భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశారు. కూటమి కార్పొరేటర్ సైతం వ్యతిరేకించడంతో వెనక్కి తగ్గిన ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు కమిటీ వేయాలని ప్రతిపాదించారు.
మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నిరుపయోగంగా ఉన్న భూములు, ప్రభుత్వానికి అవసరం లేని భూములు, దానిపైన ఇప్పుడు మన ఈస్ట్ పోలీస్ స్టేషన్ పక్కలో ఒక నలభై సెంట్ల వరకు ఐడెంటిఫై చేయడం జరిగింది. దాన్ని అమ్మాలనేసి కూడా పెట్టారు. గౌరవ సభ్యులు వారి వారి అభిప్రాయాలు చెప్పడం జరిగింది. దాన్ని ఒక పది రోజులు పదహైదు రోజులు వాయిదా వేసి ఒక కమిటీ వేసి మరలా అప్రూవ్ చేయాలా వద్దా అనేది ఆ మీటింగ్లో తెలుసుకో నిర్ణయాలు తీసుకుంటామనేసి చెప్పడం జరిగింది అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.